రిక్వెస్ట్ అధ్యక్షుడికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా పద్నాలుగు పదిహేను బసంత ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు సభ్యులందరి కోరిక మేరకు పెళ్లి ఇరవై ఆరు వేల ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్ అంతే రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా పద్నాలుగు పదిహేను బసంత ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు సభ్యులందరి కోరిక మేరకు పెళ్ళిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్ అంతే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షునికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా పద్నాలుగు పదిహేను బసంత పంచి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు సభ్యులందరి కోరిక మేరకు పెళ్ళిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్ అంతే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా పద్నాలుగు పదిహేను వసంత పంచిమి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు సభ్యులందరి కోరిక మేరకు పెళ్ళిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్ అంతే